స్వర్గలోకానికి అధిపతి అలాగే దేవతలందరికీ రాజైన ఇంద్రుడు ఒకప్పుడు తన శరీరమంతా 1000 స్త్రీ జననేంద్రియాలతో ఉండేవాడని మీకు తెలుసా? అయితే ఈ కథను పూర్తిగా వినండి. పురాణాల్లో అందచందాల గురించి వర్ణించేటప్పుడు అందరికీ రంభ, ఊర్వశి, మేనక వీళ్లే గుర్తొస్తారు. కానీ ఒక రకంగా ఇప్పటి భాషలో చెప్పాలంటే వీళ్ళు డాన్సర్లతో సమానం. కాబట్టి వాళ్ల అందాన్ని ప్రశంసించలేం. కానీ పురాణాల్లో అందమనే పదానికి అసలైన అర్థం అహల్య. సృష్టికర్త బ్రహ్మ గర్వంతో నిండిన ఊర్వశి అందాన్ని సవాలు చేస్తూ ఈ విశ్వంలోనే అద్భుత అందాల రాశిగా అహల్యను సృష్టించాడు. తర్వాత బ్రహ్మ అహల్యను సర్వశ్రేష్ఠుడైన గౌతమ్ మహర్షికి ఇచ్చి ఆమెకు యుక్త వయసు రాగానే తిరిగి అప్పగించమని చెప్పాడు. బ్రహ్మ చెప్పిన విధంగానే గౌతముడు అహల్యను పెంచి ఆమెకు యుక్త వయసు రాగానే తిరిగి బ్రహ్మకు అప్పగించాడు. అలా యుక్త వయసులో ఉన్న అహల్యను మొదటిసారిగా చూసిన బ్రహ్మ ఆమెను నిత్య యవ్వనంతో జీవించమని దీవిస్తాడు. తర్వాత బ్రహ్మ అహల్యకు వివాహం చేయాలని నిర్ణయించుకుని ఎవరైతే ఈ విశ్వం మొత్తాన్ని 3 సార్లు ప్రదక్షిణ చేసి మొదటిగా వస్తారో వారికి అహల్యను ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటిస్తాడు. వెంటనే ఆమె అందాన్ని చూసి ముగ్ధులైన దేవతలు మరియు రాక్షసులు ఆమెను ఎలాగైనా సొంతం చేసుకోవాలన్న కాంక్షతో పోటీకి సిద్ధమయ్యారు. కానీ ఒక పక్క ఈ విషయం గురించి ఏమాత్రం తెలియని గౌతముడు ఆశ్చర్యకరంగా ప్రసవిస్తున్న ఆవును అంటే కామధేనువును చూసి దాని చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేశాడు. అదే సమయంలో దేవతల రాజైన ఇంద్రునితో సహా మిగిలిన దేవతలు, రాక్షసులు కూడా విశ్వం మొత్తం తిరగడానికి వెళ్లారు. కానీ హిందూ ధర్మం ప్రకారం ప్రసవిస్తున్న ఆవు పూర్తి విశ్వంతో సమానం. కాబట్టి ఇది గమనించిన బ్రహ్మదేవుడు గౌతముడి భక్తి, శ్రద్ధ, అహల్య అందాన్ని చూసి మోహించని గౌతముడి సద్బుద్ధిని గుర్తించి అహల్యను ఆమెను పెంచిన గౌతమునికే ఇచ్చి వివాహం చేయాలని నిర్ణయించుకుని అహల్య గౌతముల వివాహం జరిపించి వారికి పవిత్రమైన బ్రహ్మగిరిని కానుకగా ఇస్తాడు. అహల్య వివాహం తర్వాత బ్రహ్మాండాన్ని చుట్టి వచ్చిన ఇంద్రుడు గౌతమునితో అహల్య వివాహం జరిగిందని తెలుసుకుని ఆమెను పొందలేకపోయానని బాధపడ్డాడు. అలా కొన్నాళ్ల దాంపత్య బంధం తర్వాత అహల్య గౌతములకు శతానందుడు అనే కొడుకు కూడా పుట్టాడు. కానీ ఒక పక్క అహల్య అందాన్ని ఎలాగైనా దక్కించుకోవాలన్న కోరికతో ఉన్న ఇంద్రుడు గౌతమ్ మహర్షి అలవాట్లు మరియు అతని యొక్క దినచర్యపై నిఘా పెట్టాడు. అలా గౌతమ్ మహర్షి ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి నదికి వెళ్లి స్నానం చేసి నీళ్లు తీసుకుని వచ్చి సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పిస్తాడు. అలా అతను నది దగ్గర కొంత సమయాన్ని గడుపుతాడని, ఆ సమయంలో అహల్య ఒంటరిగా దొరుకుతుందని గమనించిన ఇంద్రుడు చంద్రునితో ఆ రాత్రికి ఒక కోడిపుంజులాగా మారి కోత పెట్టమని బలవంతంగా ఒప్పించాడు. ఆ మరుసటి రోజు ఎప్పటిలాగే కోడి కూయటంతో రోజులాగానే గౌతముడు నదికి వెళ్లి స్నానం చేసి తన పూజకు కావలసిన నీళ్లు తీసుకుని వద్దామని వెళ్ళాడు.
గౌతమ్ మహర్షి వెళ్ళగానే అదే అదునుగా భావించిన ఇంద్రుడు గౌతముని రూపంలో అహల్యను చేరుకున్నాడు. అహల్య మారువేషంలో ఉన్న ఇంద్రుణ్ణి తన భర్తే అనుకుంది. అయితే ఒక పక్క గౌతముడు కోడి కూసినప్పటికీ ఇంతసేపైనా తెల్లవారలేదని అర్థం చేసుకుని నది వరకు వెళ్ళినవాడు వెనక్కి తిరిగి వచ్చేశాడు. తీరా మహర్షి వచ్చేసరికి దేవేంద్రుడు తన రూపంలో అహల్య దగ్గర కనిపించాడు. ఆ వెంటనే గౌతముడు ఇంద్రుణ్ణి చూసి, ఇంత నీచానికి ఒడిగడతావా? నేను లేని సమయంలో నా వేషం వేసుకుని నా భార్యను సొంతం చేసుకుంటావా అని చెప్పి తన చేతిలో ఉన్న జలాన్ని ఇంద్రునిపై జల్లి నీ ఒళ్ళంతా 1000 స్త్రీ జననేంద్రియాలతో నిండిపోవాలని శపించాడు. వెంటనే ఇంద్రుని శరీరంపై స్త్రీ జననేంద్రియాలు ఏర్పడ్డాయి. అప్పటికీ గౌతముని ఆగ్రహం చల్లారక ఇంద్రుని పక్కనే ఉన్న అహల్యను చూసి క్షణికావేశంలో ఆమెను నువ్వు రాయిలాగా మారిపోవాలని శపించాడు. కానీ వెంటనే తన చేతులతో తానే పెంచి పెద్ద చేసిన అహల్య గుణగణాలను గురించి తనకు పూర్తిగా తెలుసు కాబట్టి దివ్య దృష్టితో అసలేం జరిగిందో చూసి పశ్చాత్తాపపడ్డాడు. తర్వాత ఆమెను త్రేతాయుగంలో శ్రీరాముని పాదం తాకినప్పుడు తిరిగి మళ్ళీ స్త్రీగా మారతావని శాప విమోచనం కూడా ప్రసాదించాడు. అందరూ అహల్య అందం గురించే మాట్లాడతారు, కానీ ఆమె వ్యక్తిత్వం గురించి చెప్పాలంటే అహల్య ఎంతో సాత్వికురాలు. ఇంద్రుడు తన భర్త రూపంలో వచ్చి సరససల్లాపాలు ఆడినప్పుడు నిజంగా తన భర్తే అనుకుంది తప్ప ఆమెకు పరపురుష వ్యామోహం అనేదే లేదు. తన భర్త తొందరపాటుతో శాపం పెట్టినా కోపగించుకోలేదు. ఆ క్షణంలో ఎవరైనా అలాగే ప్రతిస్పందిస్తారని చెప్పి సర్దిపెట్టుకుంది. ఆ విధంగా రాయిగా మారిన అహల్య శ్రీరాముని రాక కోసం ఎదురు చూస్తూ కాలం గడిపింది. అలా త్రేతాయుగంలో శ్రీరాముని పాదం తాకిన వెంటనే మళ్లీ తన అందమైన రూపాన్ని తిరిగి పొందింది. అయితే ఒక పక్క ఇంద్రుడు ఎంతో అవమానకరమైన ఈ శాపంతో ఎవ్వరికీ కనిపించకుండా ఒక గుహలో దాక్కుని ఉండిపోయాడు. కానీ ఇంద్రుడు దేవతలందరికీ రాజైనందున వల్ల దేవలోకంలో అతను నిర్వర్తించవలసిన కార్యాలన్నీ అలాగే ఉండిపోయాయి. కనుక దేవతలంతా కలిసి బ్రహ్మదేవుణ్ణి సహాయం అడిగారు. బ్రహ్మ ఈ సమస్యకు పరమశివుడు మాత్రమే పరిష్కారం అందించగలడని వివరించాడు. అప్పుడు దేవతలు సహాయం కోసం కైలాసానికి వెళ్లి శివుణ్ణి ప్రార్థించారు. విషయం తెలుసుకున్న శివుడు మహర్షి శాపం వృధా పోదని, కానీ ఈ శాపాన్ని కొంతవరకు తగ్గించగలనని ఇంద్రుడి శరీరంపై ఉన్న 1000 స్త్రీ జననేంద్రియాలను 1000 కళ్ళగా మార్చాడు. ఈ వృత్తాంతం మొత్తం పద్మపురాణంలో మరియు రామాయణంలోని బాలకాండలో వివరించబడింది.